గంజా బెంజా అంటే గంజి తాగినోడు బెంజి ఎక్కినాక గంజిని మర్చిపోతున్నాడు అని చెప్పిన. గంజి తాగి, గంజి అన్నము తాగి పెద్దగా అయినోడు బెంజిలు ఎక్కినా కానీ గంజి అన్నం తాగినా అని మర్చిపోతున్నాడు.
బెంచ్ బెంచ్
అది సమస్య దేశానికి, రాష్ట్రానికి. ఇది నేను పొద్దున్న నిర్మలకి చెప్పిన మాట ఇది అని అంటూ నేను బెంజ్కి కనెక్ట్ గాను గంజికే కనెక్ట్ అయి ఉంటా అని చెప్పిన. పొద్దున చర్చ వచ్చింది నిర్మలది సోపన కూర్చుంటే. అది ఎందుకు వచ్చింది? ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇవన్నీ జరుగుతుంటే చర్చ వచ్చింది అనమాట.
ఈ ఇష్యూస్ మీద ఫోన్స్ చాలా వస్తున్నాయి అప్పుడప్పుడు.
గంజి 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 తాగేటోళ్ళు ఎమ్మనే ఉంటున్నావు కదా అంటే వాళ్ళ ఇష్టం పొమ్మని, కానీ వాళ్ళ ఇష్టం అది.
వీళ్ళు పోతారు.
గంజి తాగేటోళ్ళు ఎమ్మనే ఉంటున్నావు అంటే గంజి తాగేటోళ్ళని, గంజి తాగిన వాళ్ళు బెంజి ఎక్కుతున్నారు,
కలెక్టర్ దగ్గర పోతారు.
గంజి మరుస్తుంది,
కానీ గంజి తాగింది మర్చిపోతున్నారు. నేను బెంజి ఎక్కుతలేను, బెంజి కావాలంటే ఎక్కుతా, నేను బెంజి ఎక్కబుద్ధి కాదు, గంజి తాగేటోళ్ళని మర్చిపోను, అదే నాలకు నాకున్న తేడా అని చెప్పేసి నిర్మల చెప్పిన పొద్దున ఇదే నిర్మల చెప్పిన.
గంజి మరో మరి.
కలెక్టర్ దగ్గర.